పార్టీ జిల్లా మైనార్టీ అధికార ప్రతినిధి బేతాల బడిసాపై గోనెగండ్ల నాగేష్ నాయుడు కుమారుడు రవి రవికుమార్ నాయుడు, అదేవిధంగా శ్రీనివాసులు గౌడు, అదేవిధంగా నరేషు నలుగురు కలిసి పొలం పనుల మీద నిమగ్నమైన బేతాల బడిసాబ్ గారిని కర్రలతో కర్రలతో హత్యాయత్నానికి పాల్పడడం జరిగింది. అది ఎందుకంటే పోయిన నిన్న లేదు మొన్న బేతాల బడసాబ్ గారు వార్డు మెంబర్ నాగేష్ నాయుడు కుమారుడు రవికుమారు వార్డు వార్డు మెంబర్ని ఓడిపోయినాడని చెప్పినందుకు ఆయన ఓ ఓడిపోలేదా, ఓ ఓడిపోకుంటే ప్రెస్ మీట్ పెట్టి నేను గెలిచినానని చెప్పి ప్రెస్ మీట్ చేయాలా కానీ ఇలా ఇలాంటి దాడి ఘటనలను హత్యాయత్నాన్ని చేయడము మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. చేయాలనే ఉద్దేశంతో ఇటువంటి దాడులు చేయడం జరుగుతుంది. ఒకరిపై దాడి చేయడం వల్ల ఏమి వస్తుంది? మా మాము తెలుగుదేశం సైన్యం ఉన్నాము, వందల మంది తెలుగుదేశం సైన్యం ఉన్నాము. ఇటువంటి దాడులకు భయపడే ప్రసక్తే లేదు
గోనెగండ్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు పత్రికా సమావేశం నిర్వహించడానికి కారణం ఏమిటంటే, నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి అయినటువంటి బేతాల బడసాహెబ్ గారిని పొలం దగ్గర పనులు చేస్తూ ఉండగా ఈ యొక్క వైసీపీ నాయకులు, వైసీపీ నాయకు కుమారులైనటువంటి నాగేష్ నాయుడు కుమారులైనటువంటి రవి, సూరి, నరేష్, కల్లు కల్లుబడి శ్రీనివాసులు వీళ్ళు దాడి చేసి హత్యాయత్నానికి ఒడిగట్టినారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ యొక్క హత్యాయత్నానికి పూనుకున్నటువంటి వారిని తీవ్రంగా శిక్షించాలని కోరుతున్నాం. ఈ విషయాన్ని మా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు కూడా తీవ్రంగా ఖండించడం జరిగింది. నిన్నటి రాత్రి ఆయనను ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పరామర్శించడం జరిగింది. ఇటువంటి ఎవరైనా దాడి చేసే వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వంలో ఏ రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తుంది కానీ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం నడచడం లేదు. చాలా ఇది దుర్మార్గమైన చర్య, హేయమైన చర్య. మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, ఈ యొక్క దాడికి పాల్పడిన ఘటనలో కోనేరు నాగేంద్ర ప్రసాద్ నుంచి మిగతా వాళ్ళు కూడా హస్తం ఉంది. మేము పోలీస్ అధికారులకైతేనేమో ఉన్నతాధికారులకు తెలియజేయమంటే, దీని వెనుక ఉన్న ఎవరైతే వాళ్ళ కాల్ డేటాను పరిశీలించి ఎవరెవరైతే ఈ ఈ హత్యకు ప్రేరేపించబడినారో వారందరినీ కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నా పేరు తిరుపతి అయినాడు, మండల ప్రధాన కార్యదర్శి.
అని అంటాడు. మా మైనార్టీల మీద ఈ విధంగా దాడి చేయడము చాలా దుర్మార్గము. ఇటువంటి ఘటనలు మరి పునరావృతమైతే మేము సిద్ధంగా ఉన్నామని ఈ పత్రికా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. నా పేరు నజీర్ సాహెబ్, మండల కన్వీనర్ గోనెగండ్ల.
హెడ్ క్వార్టర్ నందు ఈరోజు జరుగు కార్యక్రమం ఏమంటే, మైనార్టీ జిల్లా కోశ కోశాధికారి బేతాల బడిషాబుని వైసీపీ గుండాలు రవికుమార్, నరేషు, సూర్యగౌడు, శ్రీనివాసులు అనే రౌడీ గుండాలు దాడి చేసి చేని పొలం దగ్గర హత్యాయత్నం చేయడం జరిగింది. ఇది చాలా ఘోరమైన చర్య, ఇది హేయమైన చర్య, ఇది అది బలమైన బలమ బలమైన వాళ్ళు చేసే చర్య కాదు ఇది, అది పిరికి చర్య అవుతుంది. ఏదనగానంటే మిమ్మల్ని విమర్శించింటే మీరు ప్రతి విమర్శ చేయండి, అది మొగతనం రాజకీయము. మీకు సిగ్గు అనిపిస్తుంది, ఓడిపోతే సిగ్గు అనిపిస్తే మీరు రాజకీయాల్లోకి రావద్దండి, ప్రజాక్షేత్రంలోకి రావద్దండి, ఇంట్లోనే కూర్చునండి. మేము మీరు ఓడిపోయేది ఉండదు, గెలిచేది ఉండదు. మామూలు ఓ పోటీ చేసారని మీరు ఓడిపోయినారు కాబట్టి ఓడిపోయినారని వాడు చెప్తే వాడిని కొడతారా? అంటే ఎవరు అది తప్పుని తప్పని చెప్తే కొడతారా మీరు? అంటే అంత అరాచకం అయిపోయింది ఇది. అంటే ఈ నాలుగున్నర సంవత్సరాలు అరాచకం ఇట్లా సాగుతూ అంటే కంటిన్యూ ఉంటుంది అని అనుకుంటే చాలా అవివేకం అవుతుంది. ఇంకా అయిపోయి ఒక రెండు నెలల్లో ప్రజాక్షేత్రంలోకి అందరం పోదాం, మీరు పోదాం, మేము పోదాం, గెలుపు మేము చూపిస్తాం, చూపించిన తర్వాత మా చెప్పడం చర్య మేము కూడా చెప్తామని సభాముఖంగా తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. ఎన్వి రామాంజనేయులు, మండల ఉపాధ్యక్షుడు, గోనెగండ్ల.
రాబోయే టైంలో కూడా భవిష్యత్ కాలంలో కూడా అనాగరికమైన పద్ధతుల ద్వారా పోవడం ఏ పార్టీకైనా మంచిది కాదు. వ్యక్తులు ఒకవేళ రాజకీయంగా విమర్శిస్తే రాజకీయంగానే ఎదుర్కోవాలి కానీ వ్యక్తిగతంగా దాడులు చేయడం అనేది అనాగరిక సంస్కృతి. మరి ఈ సంస్కృతి భవిష్యత్తులో కూడా మరి ఒకరు నా మీద దాడి చేసినారని చెప్పి ఇంకొకరు మళ్ళీ ప్రత్యర్థుల మీద మరీ దాడి చేస్తే ఏం కదా అంతా లేదు. అదే ఫ్యాక్షనిజం కర్నూలు జిల్లాలోన మొదటి నుంచి కూడా మన ఏరియా, అందులో రాయలసీమ ఏరియా సంస్కృతి ఇది ఫస్ట్ నుంచి ఇటువంటి సంస్కృతులే. వాళ్ళు నన్ను ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు మా మీద దాడి చేసినారని, మరి రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ మీద దాడులు చేయడం అనేది ఇది ఫ్యాక్షన్ దారి తీసి కొన్ని కుటుంబాలు సర్వనాశనమైన అప్పటికే. మరి ఇటువంటి సంస్కృతిని ఈ అనా నాగరికమైనటువంటి కాలం, రాబోయేది భవిష్యత్ కాలము అభివృద్ధి అనే దాని మీద కేంద్రీకృతం కావాలి కానీ ఇట్లా ఒకరినొకరు పార్టీల మీద ఏదో విమర్శించినారని దాడులు చేసుకుంటూ పోతే మరి ఇంకా మరి ఆ కుటుంబాలు మళ్ళీ ఫ్యాక్షనిజంలోకి వెళ్ళిపోతాయి. అటువంటి వ్యవస్థని రాబోయే టైంలో కూడా ఇది ఎవరు సహించరానిటువంటి విషయము. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని, అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని రాజకీయాలు చేయాలి కానీ ఇటువంటి ఫ్యాక్షన్ సంస్కృతి మంచిది కాదనేది అందరికీ సంబంధించింది. దీన్ని గుర్తుపెట్టుకొని ముందు భవిష్యత్తులో కూడా నడవాలని ఆకాంక్షిస్తూ నేను ఇదే విషయాన్ని అందరూ కూడా పాటిస్తారని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. నా పేరు వెంకట కృష్ణానాయుడు, బీసీసీఎల్ అధ్యక్షుడు.
పొలం పనులపైన నిమగ్నమై ఉండగా మొన్న ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది బేతల బడిసాబు గారు. దానికి అనుగుణంగా విమర్శలకు ప్రతి విమర్శ చేయాలి కానీ ఈ విధంగా గోనెగండ్ల నాగేశ్ నాయుడు కుమారుడు రవి కానీ, సూరి కానీ, శ్రీనివాసులు, నలుగురు అబ్బాయిలు దుండగు దుండగులు ఆయన దగ్గరకు చేరి ఆయన పనిలో నిమగ్నమ నిమగ్నమై ఉండగా దాడి చేయడము చాలా అమానుషము. ఈ సంస్కృతి దాదాపుగా నలభై ఏళ్ల చరిత్రలో తెలుగుదేశం పార్టీలో ఎన్నో ఒడిదుడుకులు జరిగినాయి. కానీ ఈ మధ్య కాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఇటువంటి దౌర్భాగ్యమైన అరాచకాలకు మా చంద్రబాబు నాయుడు నాంది పలికినాడు. మంచి శాంతియుతంగా రాష్ట్రంలో కానీ ఎక్కడైనా కానీ ప్రశాంతంగా ఎలక్షన్లు జరగాల, ప్రజా క్షేత్రంలో ప్రజలు ఓటు హక్కును సాధించుకొని ఎమ్మెల్యేగా కానీ రాజకీయ పదవులు కానీ అలంకరించవచ్చు, కానీ ఇటువంటి చర్యలకు పాల్పడకూడదని చాలా మంచి ధ్యేయంతో మా చంద్రబాబు నాయుడు గారు అందరికీ చెప్తుంటాడు. అటువంటి పరిస్థితులు గోనెగండ్ల మండలం అంటే ఓ పీస్ఫుల్గా ఉండేది. ఇటువంటి ఇప్పుడు పోను పోను చిన్న చిన్న సంఘటనలు జరుగుతూ మామూలుగా వేరే దానికి నాంది జరగకుండా ఈ పనితో ఆపుకుంటే మంచిది. రాను పోను పోను ఇవన్నీ జరిగితే ఏ నాయకుడైనా కూడా మా తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చూస్తూ ఎవరు ఊరుకున్నారు. ఈ విధంగా దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని పోలీసు వారిని కోరుతున్నాం. నా పేరు ఎన్వి శ్రీధర్ నాయుడు, గోనెగండ్ల మండల తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి.
అని చెప్పాలి. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన దినం నుంచి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఒక పేడలో పురుగులా కనిపిస్తున్నారు. ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం నాయకులకైతేనేమి, ఆ యొక్క నాయకుడికైతేనేమి ఎక్కడా రక్షణ లేదు. ఒక దళితులకి, ఆడపిల్లలకి, మగపిల్లలకి, ఎనీ పర్సన్ అంటే ఈ యొక్క మేమంతా చాలా తక్కువ జాతి వాళ్ళలా కనిపిస్తున్నాం. మా ఓట్లు కావాలి కానీ వైసీపీ వాళ్ళకి మా పైన రక్షణ అవసరం లేదు. మాటకు మాట మాట్లాడండి. చాలా మంది వైసీపీ నాయకులు పెద్ద పెద్దలు కూడా ఇష్టం వచ్చినట్టు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు అంటున్నారు. కానీ మా నాయకుడు గాంధేయవాది, ఒక చెంప కొడితే ఇంకొక చెంప చూపించాలి, ఎప్పటికైనా విజయం మనదే. ఇలాంటి కర్కశమైన పాలన నుంచి మనం బయటపడాలంటే మన యొక్క కార్యకర్తలు అయితే నాయకులు అయితే ముక్కుమ్మడిగా ఐక్యంగా ఉండి ముందుకు సాగిపోయి మనము విజయాన్ని అందుకోవాలి. కానీ ఇలాంటి చర్యలకు పాల్పడకూడదని మా నాయకుడు చెప్పాడు. మా నాయకుడు జైల్లో ఉన్నప్పుడు కూడా మేము ఇలాంటి చర్యలకు పాల్పడలేదు. ఎందుకంటే మా నాయకుని మాట మేము తూచా తప్పకుండా.
దీన్ని మేము తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. నిజానికి ఈ ప్రభుత్వంలో మైనా మైనార్టీలకు కానీ ఎస్సీలకు కానీ ఎటువంటి రక్షణ లేదు. ఇందుకు ఉదాహరణ మన ఎర్రబాడులో హాజరా, అక్కడ అబ్దుల్ సలాం, ఈరోజు బేతలబడతాము, రేపు ఫక్రుద్దీన్, రేపు ఇంకోవారు, ఇట్లనే దాడులు జరుగుతున్నాయి. కానీ వారికి సరైన శిక్ష పడి ఉంటే మరి వేరే తప్పు చేసే ఆలోచన కూడా ఈ జనానికి వచ్చేది కాదు. ఆ నాయకులను అట్లా రెచ్చగొడుతున్నారు వాళ్ళ ప్రభుత్వం గవర్నమెంట్ వాళ్ళు. కాబట్టి ఈ చర్యని తీవ్రంగా ఖండిస్తూ దోషులైనటువంటి ఆ నలుగురికి కఠినంగా శిక్షించాలని మా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. నా పేరు అచ్చగండ్ల ఫక్రుద్దీన్.
నియోజకవర్గం మైనార్టీ సెల్ ఉపాధ్యక్షుడు.
ఇలాంటి చర్యలు పాల్పడే ముందు మీరు ఏదైనా చేయాలనుకుంటే ప్రజాక్షేత్రంలో పోవాలా, వాళ్ళకి అడుక్కోనో ఏళ్ళు ఏళ్ళు పట్టుకోనో కాళ్ళు పట్టుకోనో ఓట్లు వేసుకొని గెలిచాలి. కానీ ఇటువంటి పనులు చేయడం మంచి పద్ధతి కాదు. అభివృద్ధిలో అభివృద్ధిలో పోటీ పడాలి కానీ ఇటువంటి పనులు గతంలో ఎప్పుడో ఉండేటివి. ఇప్పుడు కంప్యూటర్ కాలం వచ్చింది. ఇటువంటి టైంలో కూడా మీరు ఇంకా ఇటువంటి ఆలోచన చేస్తున్నారంటే మీ ఆలోచన విధానం ఎట్లుందో ప్రజలకు అందరికీ అర్థమవుతుంది. రాబోయే రోజుల్లో ఇట్లాంటి ఇట్లే చిన్న ఇట్లే కొనసాగితే దానికి తగిన మూలాన్ని చెల్లించుకుంటారని ఈ సభాముఖంగా తెలుపుతూ, నా పేరు రమేష్ నాయుడు, టౌన్ అధ్యక్షుడు టి రమేష్ నాయుడు, గోనెగండ్ల.